గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య శాఖలో వివిధ హోదాలలో నలభై సంవత్సరాలుగా విధులు నిర్వహించి నేడు ఉద్యోగ విరమణ చేసిన కార్యనిర్వాహక ఇంజనీర్ శ్రీనివాసరావు, డ్రైవర్గా విధులు నిర్వహించి కె చిరంజీవులను శాఖలో పనిచేసే అధికారులు, సిబ్బంది శాలువా, గజమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఇంజనీర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ నలభై సంవత్సరాలుగా తాను అనేక ప్రాంతాల్లో విధులు నిర్వహించానని, తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఉద్యోగ విరమణ సహజమని, తాను ఉద్యోగంలో ఉన్నప్పుడు తను చేసిన సేవలే జీవితాంతం గుర్తుంటాయన్నారు. ప్రజలకు నిరంతరం సేవలు అందించడమే లక్ష్యంగా ఏ ప్రాంతంలో పనిచేసినా అక్కడ బాధ్యతాయుతంగా పనిచేయడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ ఉద్యోగులు బాధ్యతగా విధులు నిర్వహించినప్పుడే ప్రజల నుండి, అధికారుల నుండి గౌరవం లభిస్తుందన్నారు. తనను ఘనంగా సన్మానించిన తోటి ఉద్యోగులకు, అధికారులకు, బంధువులకు, స్నేహితులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. డ్రైవర్ కె చిరంజీవి మాట్లాడుతూ తాను డ్రైవర్గా ముప్పై ఐదు సంవత్సరాల పాటు ఈ శాఖలో పనిచేసి నేడు ఉద్యోగ విరమణ చేయడం జరిగిందన్నారు. అయినా తనను ఉన్నతాధికారులందరూ ఎంతో గౌరవించారని వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. డ్రైవర్గా ఎంతో కష్టంతో పనిచేసి ఎక్కడ రిమార్కులు లేకుండా అధికారుల మెప్పులు పొందడం జరిగిందన్నారు. ఈ రోజు ఉద్యోగ విరమణ సందర్భంగా తనను ఘనంగా సన్మానించిన అధికారులకు, ఉద్యోగులకు, బంధువులకు, స్నేహితులకు, కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, ఉద్యోగులు, కుటుంబ సభ్యులు, శ్రేయాభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విరమణ చేసిన మా డిప్యూటీ కందుకూరు వారు, తర్వాత మా డ్రైవర్ చిరంజీవి గారు, వీళ్ళు సూపరాన్యుయేషన్ అయిన తర్వాత అందరూ ఇక్కడ నిన్న సాయంత్రం రిటైర్డ్ అయిపోయారు. వీళ్లకు వీళ్ళు చేసే సేవలు కొనియాడుతూ మా డిపార్ట్మెంట్ తరఫున అందరికి కూడా సభ్యులందరినీ పిలిపించేసి ఉద్యోగులందరూ కూడా సమావేశం వాళ్ళు చేసిన సేవలను కొనియాడి వాళ్ళకు చిరు సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా చెప్పడం అంటే మా డ్రైవర్ ఆనందంగా చాలా కాలంగా మాకు డ్రైవర్ వృత్తి చేస్తూ మాకు ఎంతో సహాయంగా ఉండి మాకు చాలా హెల్ప్ చేశారు. వాళ్ళ యొక్క సేవలను కొనియాడుతూ thanks చెప్తున్నాను. అలాగే మా డిఈ కందుకూరు వారు చాలా సౌమ్యులు, హార్డ్ వర్కరు. ఆయన చేసిన సేవలు ఆర్డబ్ల్యూఎస్ కు ఎంతో, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ఎంతో రుణపడి ఉంది. ఆయన యొక్క సేవలను మేము మరి మరీ కొనియాడుతూ వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. డిపార్ట్మెంట్ లో ఒక రిమార్క్ లేకుండా ఉద్యోగ విరమణ చేసిన వ్యక్తుల్లో మా డి గారు నెంబర్ వన్ అని చెప్పొచ్చు. సో ఇప్పుడుండే పరిస్థితుల దృష్ట్యా విరమణ చేసే టైంకి ఎటువంటి రిమార్క్ లేకుండా చేయడం అనేది చాలా కష్టమైనది. కాబట్టి అలాంటిది మా డి గారు ఆయన సర్వీస్ చేసిన ఈ ముప్పై తొమ్మిది నలభై సంవత్సరాలలో ఏ రిమార్క్ లేకుండా పదవీ విరమణ చేస్తున్నారు. వాళ్ళ యొక్క శేష జీవితం ఇద్దరికి కూడా, మా చిరంజీవి గారికి, మా సార్ గారికి, వికారికి అందరికీ హ్యాపీగా ఉండాలని, వాళ్ళు ఆ, పిల్ల పాపలతో అందరూ కూడా క్షేమంగా ఉండి ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. నేను డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా కందుకూరు సబ్ డివిజన్ నుంచి దాదాపు నలభై ఏళ్ళు డిపార్ట్మెంట్లో పనిచేసింది. ఈరోజు నిన్న రిటైర్ అవడం జరిగింది. ఈ సందర్భంగా మా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ తరఫున మా సిబ్బంది, మా పై అధికారులు వీళ్ళందరూ కలిసి ఈరోజు ఏర్పాటు చేసిన ఈ సన్మాన సభకు నేను హాజరవడే హాజరయ్యాను. వీళ్ళందరి మా డిపార్ట్మెంట్ తరఫున, మా అధికారులు, మా సహచరులు వీళ్ళందరి తరఫున జరిగిన ఈ సన్మానం చాలా గొప్పగా చేశారు. దానికి వారందరికీ నేను మా అధికారులకు కానీ, మా మిత్రులకి, మా బంధువులకి, మా స్నేహితులకి, సోదరులకి, మీడియా వారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను మొట్టమొదట హైదరాబాదు డివిజన్లో నేను మొదటగా అపాయింట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ జోన్కి వచ్చేసాను. ఈ జోన్కి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఇక్కడే పనిచేస్తూ నిన్న రిటైర్ రిటైర్ అయ్యాను. ఈ సందర్భంగా నేను ఎక్కువ ఈ క్వాలిటీ కంట్రోల్ విభాగంలోనే ఎక్కువ సంవత్సరాలు నేను పనిచేయడం జరిగింది. ఆ సందర్భంగా నేను ఎన్నో మన నాకు చేతనైనంత వరకు ఈ డిపార్ట్మెంట్కి ఒక నాణ్యత విభాగంలో పనులు ఎలా నాణ్యతగా ఉండాలి, ఎలా చేయాలి, అందులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయంలో నా తోటి సిబ్బందికి కానీ, మా ఏఈలకు కానీ నాకు చేతనైనంత సలహాలు, సూచనలు ఇచ్చి నాణ్యత పెంపొందించడానికి నా వంతునే కృషి నేను చేశాను. ఈ సందర్భంగా నాకు సహకరించిన మా డిపార్ట్మెంట్కి సంబంధించిన పై అధికారులకు కానీ, మా సిబ్బందికి కానీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
పత్రికా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. నిన్న ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదున నేను పంచాయతీరాజ్ ఆర్డబ్ల్యూఎస్ డివిజన్ లో రిటైర్ అవ్వడం జరిగింది. ఈరోజు ఈ సన్మాన కార్యక్రమానికి మా ఈ గారు, ఎస్సీ గారు, మా అధికారులందరూ కూడా ఈ సన్మానం ఏర్పాటు ఈరోజు చేయడం జరిగింది. చాలా సంతోషం, చాలా ఆనందంగా మరి ఇంత గొప్పగా నాకు ఈ సన్నం సన్మాన కార్యక్రమం డిఈ గారితో కలిసి, ఒక ఉన్నత అధికారితో కలిసి నన్ను సన్మానం నాకు సన్మానం జరిపించడం అనేది చాలా సంతోషకరం. ఈ గొప్ప అద్భుతంగా నాకు సన్మానం సన్మానం జరిగించారు. మరి మా అధికారులందరికీ, మా ముఖ్యంగా మా స్టాఫ్కి, వారందరికీ కూడా ఇంత గొప్పగా జరిపించినందుకు వారందరికీ కూడా నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. మా మేనేజర్ గారికి, మా సీనియర్ అసిస్టెంట్ ఖాన్ గారికి, మా స్టాఫ్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ గొప్పగా జరిపినందుకు ఎప్పుడూ నేను వాళ్ళకు రుణపడి ఉంటానేమో అని అనుకుంటున్నా. మరి సన్మానం జరిగించిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నా.